అందరికీ నమస్కారాలు. ప్రశాంత్ కిషోర్, సింపుల్గా పీకే అంటూ ఉంటారు అందరూ అతన్ని. ప్రశాంత్ కిషోర్ భారతదేశంలోనే ఒక ఇంపార్టెంట్ పర్సనాలిటీ. రాజకీయ పొలిటికల్ కన్సల్టింగ్ సర్వీసెస్లో అతనికి ఒక ప్రత్యేకమైనటువంటి ట్రస్టబిలిటీ ఉంది, కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ ఉంది, ఒక ఐడియాలజీ కూడా ఆయనకు సపరేట్ ఐడియాలజీ అనేది ఉన్నది. చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి పదవిలోకి రావటానికి కావచ్చు, అదేవిధంగా తమిళనాడులో స్టాలిన్ అధికారంలోకి రావటానికి కావచ్చు, అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ గారు కూడా అధికారంలోకి రావటానికి కావచ్చు, ఇంకా చాలా రాష్ట్రాల్లో ఆయన యొక్క కన్సల్టింగ్ కాంట్రాక్ట్ తీసుకుని అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలు చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ఇది ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, సో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి పని పనిచేసినటువంటి ఈ టీం, పీకే టీం, సో వాళ్ళు చాలా ఫోకస్డ్గా ఒక ఐడియాలజీ తీసుకొని ఒక రాష్ట్ర స్థాయిలో సోషల్ ఇంజనీరింగ్ అనే కాన్సెప్ట్తో ప్రతి కమ్యూనిటీకి, అది ఒక కమ్మ సామాజిక వర్గం కావచ్చు, రెడ్డి సామాజిక వర్గం కావచ్చు, బీసీ వర్గాలు కావచ్చు, ఎస్సీ ఎస్టీలు కావచ్చు, అట్లా ఒక different cat categories wise data తీసుకొని, అదేవిధంగా నియోజకవర్గం లెవెల్లో, ఒక మండల లెవెల్లో, గ్రామ లెవెల్లో, బూత్ లెవెల్లో కూడా వాళ్ళు ఒక టీం వెళ్ళేసి different data different data collect చేసుకుని వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్స్ ఏమి, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏమి సమాచారం తీసుకొని అంత లోతుగా వర్క్ చేసి జగన్మోహన్ రెడ్డిని అధికారంలో తెప్పించినటువంటి పీకే ప్రశాంత్ కిషోర్ ఈరోజు ఎందుకు ఆ పని చేశాడా అని ఒక బాధపడేటువంటి పరిస్థితి వచ్చిందంటే అతిశయోక్తి అని చెప్పాల్సి తప్పట్లేదు. రీసెంట్గా ఈరోజు ఒక ఆయన స్టేట్మెంట్స్ ఇచ్చారు, వైసీపీ మళ్ళీ గెలవడం అనేది అసాధ్యం, జగన్ ఓడిపోవడం తప్పదు అని కళాఖండిగా కూడా మళ్ళీ చెప్పారు. దానికి ప్రైమరీ రీజన్ ఆయన చెప్పడం అనేది మీరు గమనిస్తే కనుక, the primary reason వచ్చి మొదటి కారణం ఏమిటంటే, లీడర్స్ అనే లీడర్స్, ప్రొవైడర్స్ అనే రెండు కేటగిరీలు ఉంటారు. లీడర్స్ అనేవాళ్ళు ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తూ వాళ్ళ యొక్క ఆస్పిరేషన్స్ అంటే వాళ్ళ యొక్క కోరికలు, వాళ్ళ యొక్క అవసరాలు, వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి అనేది కన్సిడర్ చేసుకుని వాటి కోసం ఏం చేయాలనే దాని గురించి వర్క్ చేస్తూ వాళ్ళ యొక్క నాయకత్వ లక్షణాలని చాటుకునే వాళ్ళు లీడర్స్ అంటారు. బట్ ఇక్కడ ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి విషయంలో ఒక్కసారిగా అధికారం వచ్చే కొద్దికి he become like a కింగ్. ఒక పురాతన కాలంలో రాజులు ఉన్నారు చూసారా, వాళ్ళు ఎట్లంటే ప్రొవైడ్ ఏదన్నా ఏదో ఉనింది, నీకు ఇది ఇచ్చాను, నీకు ఇది ఇచ్చాను, నీకు ఇది ఇచ్చాను, ఇంకా నీకు అభివృద్ధితో నీకు సంబంధం లేదు, రోడ్లతో నీకు సంబంధం లేదు, యువత అభ్యున్నతి నీకు సంబంధం లేదు, ఇంకేదైనా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని నీకు సంబంధం లేదు. సో నీకు ఏదో నీకు ఇచ్చాము, నువ్వు పది రూపాయలు తీసుకున్నావు కాబట్టి నాకు ఓటేయాలి అనే ఒక ధోరణిలో, ఒక డేంజరస్ ధోరణిలో పోవటాన్నే ప్రొవైడర్స్ అంటారు. Providers, he's not a leader, he's a provider. So ప్రొవైడర్కి leader ఉన్నటువంటి తేడా అది. సో ఈరోజు ఆయన మరి ఏమనుకున్నారేమో తెలియదు కానీ స్పష్టంగా ఈ విషయం ఈ విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి చూస్తే నెక్స్ట్ రాబోయేటటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా టీడీపీ జనసేన కూటమి అయి ఉంటుందనేసి పీకే ప్రశాంత్ కిషోర్ చెప్పాలంటే ఇంకా నమ్మాల్సిందే, చూడాలి. ధన్యవాదాలు.